ఆంజనేయస్వామి అమాయకత్వం ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఒకరోజు హనుమంతుడు సీతాదేవిని కలవడానికి వెళ్ళినప్పుడు సీతాదేవి తన నుదుటి మీద సింధూరం పెట్టుకొని మురిసిపోతూ ఉంటుంది. సీతాదేవి అలా ఎందుకు చేస్తుందో అర్థం కాని హనుమంతుడు అమాయకంగా, తల్లి, ఈ సింధూరాన్ని ఎందుకు పెట్టుకుంటున్నారు అని అడుగుతాడు. అది విన్న సీతాదేవి చిన్నగా నవ్వి, చూడు హనుమ, ఈ సింధూరం అంటే శ్రీరాముడికి ఎంతో ఇష్టం. అంతేకాదు, దీన్ని నుదుటిన పెట్టుకుంటే నా రాముడు ఎప్పటికీ నాతోనే ఉంటాడు అని చెప్తుంది. వెంటనే హనుమంతుడు రాజ్యంలోని భటులను పిలిపించి, నా గది అంతా నిండిపోయేంత సింధూరాన్ని తీసుకుని రండి అని చెప్తాడు. భటులు బస్తాల కొద్ది సింధూరాన్ని తెచ్చి తన గదిలో పోస్తారు. హనుమంతుడు తన శరీరానికి నూనె రాసుకొని ఆ సింధూరం కుప్పలోకి దూకుతాడు. ఈ ఘనకార్యాన్ని రాముడికి చూపిద్దామని చెప్పి వంటి నిండా సింధూరంతో నడుచుకుంటూ వెళ్తుంటే హనుమంతుడిని చూసిన వాళ్ళందరూ ఏదో భూతం వచ్చిందని పారిపోతారు. వాళ్ళని పట్టించుకోకుండా నేరుగా రాముడి దగ్గరకు వెళ్ళి నిలబడిన హనుమంతుడిని చూసి రాముడు గట్టిగా నవ్వుతూ హనుమ భక్తిని, అమాయకత్వాన్ని ఎంతో మెచ్చుకొని ఎన్ని జన్మలెత్తినా హనుమంతుడు రాముడితో పాటు ఉండేలా వరమిస్తాడు. ఫ్రెండ్స్, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.